హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్ గా బ్లౌజ్ కటింగ్ విధానం అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి అనగానే భయపడతారు కదా, షోల్డర్ ఎంత పెట్టాలి, నెక్ ఎంత పెట్టాలని అయితే భయపడుతుంటారు కదా. అది సింపుల్ గా మీరు ఈజీగా కట్ చేసుకొని కుట్టే విధానంగా అమ్మమ్మ వాళ్ళకి నానమ్మ వాళ్ళకి ఎలా కట్ చేయాలనేది నేను చూపిస్తున్నాను. ఇప్పుడైతే చూపించే ముందు నేను ఏమంటున్నానంటే నేర్చుకునే వాళ్ళు కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నాను. వాళ్ళకి ఏమన్నా డౌట్స్ వస్తున్నాయి, ఆ డౌట్లు మీకు కూడా క్లారిఫై అవుతాయి అని చెప్పేసి నేనైతే చూపిద్దాం అనుకుంటున్నాను. ఓకే, ఇదిగోండి, మనం ఫస్ట్ బ్లౌజ్ ఫోల్డింగ్ అంచుల ఆపోజిట్ సైడ్ ఫోల్డింగ్ మన సైడ్ ఉంచుకోవాలి. సేమ్ అన్ని బ్లౌజులు లాగానే పెట్టుకోండి. కొంచెం క్లాత్ మన పెద్ద సైజే ఇచ్చింది కాబట్టి, మీటర్ ఇచ్చింది కాబట్టి మనకు ప్రాబ్లం ఏం కాదు. సైజ్ కూడా పెద్ద సైజ్ అంటే ఫార్టీ సైజ్ ఉన్నట్టుంది. ఇది కూడా మన మెజర్మెంట్ చేస్తే తెలుస్తుంది. చెస్ట్ పాయింట్ మన మెజర్మెంట్ చేసుకొని ఎంత అనేది మనము అనుకోవాలి, బ్లౌజ్ సైజ్ ఎంత అనేది అనుకోవాలి. చెస్ట్ సైజ్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ ఉంది అనుకోండి, మన ఫార్టీ సైజ్ అనుకోవాలి. ఇదిగోండి ట్వంటీ ఇంచెస్ ఉంది కాబట్టి ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్ అన్నట్టు. ఫార్టీ సైజ్ బ్లౌజ్ పెద్ద వాళ్ళది మెడ ఎలా కట్ చేయాలి, ఫార్టీ సైజ్ వచ్చినప్పుడు మనం నెక్ ఎంత తీసుకోవాలి, ఫీట్ ఎంత తీసుకోవాలి, సంఖ ఎంత తీసుకోవాలి అనేది పాయింట్ అన్నట్టు. ఓకే, వీడియోలోకి వెళ్దాం ఇప్పుడు. ఇదిగోండి చెప్పాను కదా, ఆపోజిట్ వేసుకొని మనం మన సైడ్ ఫోల్డింగ్ సైడ్ వేసుకోవాలి, మనం నిలబడ్డ సైడ్. రైట్ సైడ్ అయితే కింది భాగం ఉంచుకోవాలి, అంటే వీపు భాగం. కింది భాగం అంటే కూడా తెలియదు కదా మనకు, ప్రతి దాంట్లో మీకు బేసిక్స్ తెలియాలని చెప్పడము. కింది భాగం అంటే ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం. ఇదిగో బ్యాక్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్ లోని కింది భాగం, ఈ కింది భాగంలో మనకు రైట్ సైడ్ ఉంచుకోవాలి. ఈ క్లాత్ కూడా ఇది కూడా అలాగే ఉంచుకోవాలి. ఈ ఫోల్డింగ్ సైడ్ ఉంది కదా, మన సైడే ఫోల్డింగ్ ఉంది చూడండి, ఇట్లనే సేమ్ కింది సైడ్ కిందికి ఉంది, ఈ పక్కల సైడ్ పక్కలు ఉంది. ఈ ఫీట్ ఇక్కడ పెట్టుకుంటాం లెఫ్ట్ సైడ్. మనం ఎలా పెట్టుకుంటున్నామో ఈ బ్లౌజ్ కూడా అలాగే ఉంది. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇలాంటి స్కేల్ ఉంటే ఇది మనకు కరెక్ట్ గా వచ్చేస్తుంది అన్నట్టు, కింద పైన మనకు కొంచెం వేసుకోసి రాకుండా ఎక్కువ తక్కువ రాకుండా అయితే వచ్చేస్తుంది. ఇది పెట్టేసుకొని కరెక్ట్ గా కట్ చేసేసుకోండి. ఫస్ట్ సీజర్ ఇయ్యవా, ఈ కిందది కట్ చేసేద్దాం. కంపల్సరీ కట్ చేయాలి. మీరు కరెక్టే ఉంది కదా ఎందుకు కట్ చేస్తుర్రు అనుకుంటారు కదా, కొంచెం కొంచెం అన్న లోపల ఎక్కువ తక్కువ ఉంటుందండి, కంపల్సరీ కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనం ఇలా హైట్ పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగే పట్టుకుందాము. అసలు టేప్ యూజ్ చేయకుండా సరే, నేను టేప్ ఎక్కడ యూజ్ చేయాలనో అక్కడ యూజ్ చేసి మీకు చెప్తాను. ఫస్ట్ మనం బ్లౌ పార్ట్ పెట్టేటప్పుడు కింది భాగంకు కుట్టుకు వదలాలి. ఈ కింది భాగం కుట్టుకు వదిలేటప్పుడు కూడా మనం ఈ స్కేల్ ద్వారా కరెక్ట్గా హైట్ కరెక్ట్గా పెట్టేసుకొని ఇగో ఇలాగా లైన్ పెట్టుకోండి. అంటే ఇది మనం వీప్ పట్టేసేటప్పుడు కుట్టుకు పోతుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనం హైట్ పెట్టాలి. హైట్ పెట్టేటప్పుడు మళ్ళీ హైట్ తోటి కూడా ఇగో ఇలా వీపు పట్టి ఉంది కదా, వీపు పట్టి నుంచి ఇట్లా ఫీట్ సైడ్ ఇలాగా.
ఇలా మార్క్ చేయాలి ఎగ్జాక్ట్, ప్లస్ మళ్ళీ కుట్టు పెట్టాలి. పెట్టేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్, ఇగో ఇది ఇలాగే సేమ్ పెట్టేసి మనకి ఇది కూడా ఎక్కువ తక్కువ అవుతుంది ఒక్కొక్కసారి. ఈ ప్లేస్ కూడా ఇలాగా నేను సేమ్ లైన్ వేసుకోవాలి. ఇప్పుడు మనకి స్కేల్ తోటి పని అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ చిన్న స్కేల్ ఉంచుకోండి దగ్గర ఉంచుకొని ఫస్ట్ మనం హైట్ అయితే అయిపోయింది. ఇది ఫస్ట్ పాయింట్ హైట్ అన్నట్టు నేను ఇక్కడ రాస్తున్న first point height. Second point చుట్టుకొలత తీసుకుందాం. ఇక చుట్టుకొలత తీసుకునే ముందు వెనక వీపు భాగమే కట్ చేస్తున్నాం కాబట్టి ఇవి రెండు ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడే మనం ఈ డాట్స్ కోసం ఈ ప్లేస్లోనే మనం వన్ ఇంచ్ అయితే వదులుకోవాలి అందాదా. కాదు మాకు వన్ ఇంచ్ ఎంతనో తెలుస్తలేదంటే టేప్ తోటి ఇలా పెట్టుకోండి. వన్ ఇంచ్ పెట్టేసి ఇలాగా మన సైడ్ కుట్లు ఎక్కడున్నాయి తనకి సైడ్ కుట్ల దగ్గర మార్క్ ఇలా పెట్టుకొని ఎక్స్ట్రా ఇలా పెట్టేసుకోండి, ఈజీగా అయిపోతుంది. ఇది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి కింది నుంచి నెక్. ఈ లైన్ బేసిక్స్ ఎన్నిటికి ఉపయోగపడుతుంది. లైన్ వేసుకోవడం వల్ల మనం ఇది మర్చిపోయినాం, ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్కి మళ్ళీ కుట్టుకి ఇలా రెండు మార్క్స్ వెంటనే వేసేసుకుంటే కన్ఫ్యూజ్ కాము. ఇది థర్డ్ పాయింట్. ఫోర్త్ పాయింట్ చంక భాగం, మళ్ళీ వెనక సైడ్, వెనక సైడే పట్టుకోవాలి చంక భాగం వచ్చేసి. మళ్ళీ సేమ్ బేస్ ఇక్కడ నుంచి కుట్టు వదిలేసినాం కదా, ఇక మళ్ళీ ఇప్పుడు కుట్టు ఏం వదలొద్దు, సేమ్ ఇలా పెట్టేసి ఇక ఇలా పెట్టి కుట్టు కరెక్ట్గా ఇలా అనుకొని పెట్టేసుకోవాలి ఒకటేసారికి. అయిపోయిందా? ఇది ఫోర్త్ పాయింట్. ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసే వరకు మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఈ పాయింట్ చెస్ట్ నుంచి ఇది ఎంత ఉంటుందో చూసుకోవాలి. హుక్స్ పట్టి నుంచి చెస్ట్ పాయింట్ ఎంత ఉంటుందో అది ఫిఫ్త్ పాయింట్ చూసుకోవడం వల్ల మనకు మార్కింగ్ అనేది కరెక్ట్ వచ్చేస్తుంది. ఇది ఎక్కడ పెట్టుకున్నా సరే చాలా మంది డౌట్ వస్తుంది, ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టాలి, ఎక్కడన్నా పెట్టు. కానీ మనకి ఈ డాట్ ఇది వచ్చింది కదా లైను, ఈ లైన్ కి ప్లస్ మార్క్ వచ్చేటట్టు పెట్టుకోవాలన్నట్టు ఇగో ఇలాగా. అంటే ఇది ఇక్కడ వచ్చింది కుట్లు ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇగో ఇది ప్లస్ అన్నప్పుడు ఇది ఇలా పెట్టేసుకో, ఈ కుట్టు ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇది ఇలా పెట్టేసుకో. ఇది ఇప్పుడు మనకు మెయిన్ పాయింట్ అన్నట్టు, అంటే ఆర్మ్ రౌండ్ కి మెయిన్ పాయింట్ ఇది. ఇలా వచ్చినప్పుడు దీనికి మనం ఏం చేయాలి, లైన్ సేమ్ గా ఈ కిందిది ఈ లైన్ దీనికి కలపాలి, ఈ ఎక్స్ట్రా కుట్టుది ఎక్స్ట్రా కలపాలి, సేమ్ కలిపేసుకోవాలి. ఇది టూ ఇంచెస్ ఎక్స్ట్రా. ఇది ఈ బేస్ అనేది మనకు ఫిఫ్త్ పాయింట్ అయిపోతుంది. సిక్స్త్ పాయింట్ ఇప్పుడు షోల్డర్ను మనం చూసుకోవడం సిక్స్త్ పాయింట్ అయిపోతుంది. ఇది నెక్ మనకు వచ్చేసింది కదా, ఇది సిక్స్త్ పాయింట్ షోల్డర్. ఈ ఆరు పాయింట్లతోటే మనం బ్లౌజ్ కటింగ్ విధానం అయితే పూర్తి అయిపోతుంది. ఈ బ్లౌజ్ అంతా మనకు ప్రతి బ్లౌజ్ కి ఈ మెథడ్ అయితే సేమ్ ఉంటది, ఈ మెథడ్ సేమ్ ఉండదు. ఈ మెథడ్ తోటే మనకు చాలా ఇబ్బంది అవుతుంది, బ్లౌజు పడిపోతుందా, షోల్డరు ఎలా వస్తుందా అనేది. బ్లౌజ్ సీదా పెట్టుకోవాలి ఫస్ట్, పట్టుకొని రెండు షోల్డర్ ఒక వైపున పట్టుకోండి ఇలా.
పట్టుకొని ఇదిగోండి ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకోగానే మనం సేమ్ ఎట్లా మా బ్లౌజ్ మంచిగా ఎంత మంచిగా మడత పెడతామో అలాగా మడత పెట్టేసుకొని కింది నుంచి నెక్ నుంచి ఇగో ఇలా పెట్టేసుకోండి. చాలా ఈజీ మెథడ్, మీకు కన్ఫ్యూజ్ కాని మెథడ్, మంచిగా వస్తుంది. మనం క్రాస్ పట్టి పెట్టినాం అన్నట్టు చూడండి, కొంచెం క్రాస్ పట్టి పెట్టినా నెక్ ఎంత డిఫరెంట్ అయింది. ఇది మధ్యలో వస్తుంది. ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నప్పుడు మనం ఇలా కుట్టు అయితే కంపల్సరీ పోతుంది కదా హైట్లో నుంచి, మనం ఇలా అనుకోవాలి. అనుకొని ఇలా పెట్టుకున్నాం కదా, మనకు నెక్ ఇక్కడ వరకు వస్తుంది. కానీ కుడితే లోపలికి రావాలి, అంటే కట్ చేసేది ఇక్కడ, కుడితే ఇక్కడికి రావాలి. అది మనం మైండ్లో అనుకోవాలి. మనకి ఇది ఎగ్జాక్ట్, ఇది కట్టింగ్ది అట్లా అనేసుకొని ఇలా మార్క్ పెట్టేసుకోవాలి. పెట్టుకోగానే ఏం చేయాలి, మీరు ఇది తప్పు చేస్తారు, ఎంత ఇంచెస్ అని చెప్తూ పెట్టేసుకోగానే ఇది పెట్టట్లేదు, ఇది కొలవాలి కంపల్సరీ. ఇగో ఇప్పుడు ఈ కుట్టు పెట్టేసినాం కదా, ఈ కుట్టు ప్లేస్ నుంచే కొలవాలి. అర్థమైందా?